జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. ఈరోజు చాలామందికి ఈయన పరిచయస్తులు, అయితే తెలియని కొంతమంది కోసం ఈయన గురించి చెప్తున్నాను. ఈయన కళ్యాణ వైభవ రత్నాకర బిరుదాంకితులు శ్రీ మోలుగు రామ కిషోర్ ఆచార్యులు. ఈయన ఐశ్వర్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి సమేత వల్లభ వెంకటేశ్వర స్వామి అని పెరుమాళ్ళని ప్రతిష్ఠ చేసుకుని ఇంటింట కళ్యాణం జరిగి తీరాల్సిందే, అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అని మీరు అందరూ వినే ఉంటారు. ఇంటింట కళ్యాణం జరగాలి, స్వామివారి కళ్యాణం ఇంటింట జరగాలి అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకుని మూర్తుల్ని చాలా దూరం నుంచి దగ్గరుండి చేయించుకుని తీసుకొచ్చుకుని ఆయన ఇంచుమించు ఇప్పటికీ 487 అండి,
393.
393 కళ్యాణాలు చేశారు ఆయన. అంటే హైదరాబాదు, బెంగళూరు, మెడ్రాసు, ఇంకా విశాఖపట్నం, ఒకటని కాదు, ఏ ఊరైతే ఆ ఊరికి స్వామివారికి వాహనం ఉంది. ఆ వాహనంలో స్వామివారిని పెట్టేటందుగా స్వామివారికి ఉభయ దేవేరులకి సౌకర్యవంతంగా ఆ వాహనాన్ని తయారు చేసుకుని ఆ వాహనంలో పెట్టి వాహనం ఎక్కిన దగ్గర నుంచి మళ్ళీ ఎవరైతే యజమానులు ఉంటారో వాళ్ళ ఇంట్లో దిగే వరకు కూడా చెప్పులు వేసుకోరు, ఏమీ తినరు, పాలు తప్ప ఏమీ తినరు ఎక్కడా కూడా. అంత నిష్టగా వెళ్ళి అక్కడ కళ్యాణాలు ఎన్నో, అంటే 300 పైచిలుకు కళ్యాణాలు ఆచరించున్నారు. ఎంతో మంది ఇంటికి వెళ్ళి నేరుగా స్వామిని వేయించేపు చేసి ఉదయాస్తమన సేవ, అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా సేవాకాలం అంతా ఇంట్లో చేయించి ఉన్నారు. అంటే నేను ఎంతో ఈరోజు వాస్తవానికి ఈయన మా బావగారు, ఇతని దగ్గర నేను చాలా నేర్చుకున్నాను. తర్వాత ఈయన్ని పిలిపించి ఎంతో నాలుగు మాట్లాడడానికి గల కారణం, మీకు ఎంతో మందికి అసలు కళ్యాణం, ఇలా కళ్యాణ రత్నాకర గురుగారైన అంటే ఈ కళ్యాణం చేయడం వల్ల ఏమిటి ఉపయోగం, అంటే ఫలితం ఏ విధంగా వస్తుంది, ఈ కళ్యాణం గురించి ఆయన యొక్క అనుభూతులు ఇవన్నీ తెలుసుకుందాం అనే ఉద్దేశంతో నేను ఈరోజు మీ అందరికీ కూడా ఆయన పరిచయం చేయడం జరిగింది. బావగారికి ప్రణామములు. చాలా రోజుల తర్వాత దొరికారు, మాకు టైం ఇచ్చారు, చాలా సంతోషం. ఒకసారి మన భక్తులందరికీ కూడా కళ్యాణం యొక్క గొప్పతనం, ఇన్ని కళ్యాణాలు చేయించారు మీరు, ఇన్ని అంటే స్వామివారి కళ్యాణాలు మీతో నేను మనం కలిసి చేయించిన ఉన్నాయి. కళ్యాణం తమరితో కూర్చుంటే ఒక కళ్యాణం అవడానికి కనీసం 5-6 గంటలు పడుతుంది. అంత అంటే ఎటువంటి స్కిప్లు లేకుండా చాలా అద్భుతంగా చేయిస్తారు. నేనే మాట్లాడేస్తున్నాను. కళ్యాణం గురించి దాని ఫలితాలు అన్నీ కూడా మీరు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. యావన్ మందికి అనేక అనేక స్వామివారి యొక్క మంగళాశాసనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క వల్లభ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేటువంటి సంకల్పంతో ఇంటింటా కళ్యాణం చెయ్యాలి, ప్రతి ఒక్కరింట్లో కూడా కళ్యాణం జరగాలి అనేటువంటి సంకల్పంతో 2021వ సంవత్సరం అక్టోబర్ 29న ఆ విగ్రహాలను కుంభకోణంలో తయారు చేయించి తీసుకువచ్చి కళ్యాణాలు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దూరాభారాలు చూసుకోకుండా ఎంత దూరమైనా సరే ప్రయాణం చేసి వెళ్ళిన తర్వాత ఆ యొక్క యజమానులు తృప్తి పడేలాగా కళ్యాణాన్ని చూడడానికి వచ్చినటువంటి భక్తులు కూడా ఆనందపడి మాకు కూడా కళ్యాణం కావాలి అనేలాగా ఆ యొక్క కళ్యాణాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. అయితే ఇది నా గొప్పతనం అయితే కాదు, ఖచ్చితంగా భగవంతుడి యొక్క అనుగ్రహమే. ఆయన ఏ ముహూర్తంలో అడుగుపెట్టారో తెలియదు, అసలు జరుగుతాయా లేదా, కళ్యాణాలంటూ స్టార్ట్ చేయాలి అనేటువంటి సంకల్పం. కానీ ఆయన వచ్చిన ముహూర్త వేళ విశేషం నిజంగా చాలా గొప్పది. నెలలో ఖచ్చితంగా 7-8 కళ్యాణాలు స్వామికి నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా చేసుకున్నటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఇష్టకామ్యార్థం ఏదైతే ఉంటుందో అది 100కి 100% ఖచ్చితంగా జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మా అమ్మాయి కెనడా వెళ్ళాలండి, లేకపోతే మా అబ్బాయి అమెరికా వెళ్ళాలి అని ఆ సంకల్పంతో చేయించుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా
ఇద్దరం కలిసి చేసిన యజమానే కెనడా హైదరాబాద్.
వెళ్ళి అలాగా లెక్కలేదు, వేళ్ల మీద కూడా కాదు, వందల్లోనే చాలా మందికి జరిగింది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగింది. ఉదాహరణకి భార్యాభర్తలు ఇద్దరు డాక్టర్లే, వారికి పుట్టబోయేటువంటి బిడ్డ ఎవరో ఏమిటో తెలిసిపోతుంది. మనకంటే చెప్పడానికి ఒప్పుకోదు కానీ ప్రభుత్వం, వారికి ఏంటంటే అమ్మాయి అబ్బాయి అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. ఫస్ట్ ఆల్రెడీ అమ్మాయి పుట్టడం జరిగింది, రెండవది కూడా అమ్మాయి అని వాళ్ళు నిర్ధారించుకుని, అయ్యా మరి నాకు వంశాంకురం కావాలి, నాతోనే ఆ యొక్క వంశం ఇదైపోతుంది, క్షీణించిపోతుంది, నాకు ఎలాగైనా సరే అబ్బాయి కావాలి, కానీ మాకు తెలిసి అమ్మాయి అనేటువంటి ఆలోచనలో ఉన్నాం మేము, కాబట్టి ఏం చేద్దామని అడిగితే స్వామి కళ్యాణం చేసుకోండి, ఖచ్చితంగా ఆ పుత్ర సంతానం కలుగుతుంది, మీకు వంశాంకురం కలుగుతాడు అనగానే వారు మారు ఆలోచించకుండా మంచి ముహూర్తంలో స్వామివారి కళ్యాణం చేసుకున్నారు. వారికి పుత్ర సంతానం కలిగింది. అబ్బాయి పేరు కూడా శ్రీవల్లభ జైష్విన్ అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు.
అలాగా ఏది కావాలంటే అది, వివాహం అంటే వివాహం, సంతానం అంటే సంతానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, వీసా కావాలనుకున్న వాళ్ళు వీసా, ఇలాగ అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి స్వామివారి అనుగ్రహంతో. మా స్వామిని తీసుకొచ్చాక చాలామంది విగ్రహాలు తెచ్చుకున్నారు, నీకు కూడా తెలుసు. వాళ్ళు కళ్యాణాలు ప్రారంభించారు. కానీ వాళ్ళవి ప్రస్తుతానికైతే వేళ్ల మీద లెక్క పెట్టుకునేటువంటి పరిస్థితి. మన స్వామి అనుగ్రహం నిజంగా 100కి 100 పాళ్ళు నా మీద ఉంది. అలాగే నమ్మినటువంటి భక్తుల మీద ఇంకా ఎక్కువ ఉంది. కళ్యాణం అని అడగగానే ఆలోచించకుండా కళ్యాణం ఒప్పుకుని వెళ్ళి చేయించుకుని వస్తున్నా. ఇదంతా కూడా స్వామి అనుగ్రహమే. అయితే ఇందులో ఎక్కడా కూడా ధనాపేక్ష లేదు నాకు.
నాకు తెలిసిన విషయం.
ఒక కళ్యాణం చేసుకుంటే హైదరాబాద్లో సుమారుగా 80 నుంచి 1,50,000 వరకు కూడా తీసుకుంటున్నారు. కానీ నేను ధనం గురించి ఆలోచించకుండా స్వామికి ఎలాగైనా సరే 1008 కళ్యాణాలు నా శరీరంలో శక్తి ఉన్నంతలో ఆ 1008 కళ్యాణాలు పూర్తి చేయాలి అనేటువంటి సంకల్పం.
తప్పకుండా చేస్తారు మీరు.
తిరుమలలో కరోనా సమయంలో కళ్యాణాలు ఆఫ్ చేశారు. నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నందుకు గాను ఆ సమయంలో కళ్యాణాలు అంతర్గతంగా జరిగే తప్ప భక్తులు ఎవరిని కూడా రానివ్వలేదు. ఆ సందర్భంలో వచ్చిన సంకల్పమే ఈ యొక్క ఇంటింటా గోవింద కళ్యాణం. ఆ సంకల్పంతో ముందుకు వెళుతూ లేని వాళ్ళనే కాదు, ఉన్న వాళ్ళనే కాదు, వారికి అనుగుణంగా వారు ఎంతైతే ఇవ్వగలరో అంత తీసుకుని ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఎంత ఇస్తే అంతే తీసుకుని ఇన్ని 393 కళ్యాణాల్లో నేను చాలా చెప్పాలంటే లాస్ అయ్యాను కొన్ని కళ్యాణాల వల్ల. అయ్యా మేము ఇంతే ఇచ్చుకోగలం, మా పరిస్థితి ఇంతే, మేము ఇంతకన్నా ఇవ్వలేమని చెప్పేసిన వాళ్ళకు కూడా అమ్మ మీరు అధైర్యపడద్దు,
కానీ కళ్యాణం వాళ్ళ ఇంట్లో జరగాలి
జరగాలి అనేటువంటి సంకల్పం అంతే. వాళ్ళకి కళ్యాణం జరగాలి, వాళ్ళు అనుకున్నటువంటి కామ్యం సిద్ధించాలి, అదే సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం.
కోరిక నెరవేరాలి.
స్వామి అనుగ్రహం వల్ల
కళ్యాణానికి మీ మాటకు అడ్డొచ్చాను. ఇప్పుడు ఈ కళ్యాణాలకి పితృదేవతలకి సంబంధం
చాలా ఉంది సంబంధం, చాలా ఉంది.
అంటే కొంతమంది పితృదోషాలని పితృశాపాలని కొంతమంది బాధపడుతుంది.
మనకి
కామెంట్ రూపంలో చూస్తాం.
పితృశాపాలు పితృదోషాలని కాదు, కానీ మనకి ఒక కన్యాదానం చేయడం వల్ల, అంటే ఇప్పుడు కన్యాదానం అనేది ఎప్పుడు చేయమని చెప్తోందంటే శాస్త్రం అష్టవర్షాద్ భవేత్ కన్య, అంటే 8వ సంవత్సరం, 8 నుంచి 11 సంవత్సరాల మధ్యలో రజస్వలు అవ్వకుండా ఉన్నటువంటి అమ్మాయికి కన్యాదానం చేస్తేనే ఆ కన్యాదాన ఫలితం వస్తుంది. అలాగని ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అందరూ కూడా 30 ఏళ్లను ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత వివాహం చేసుకుంటున్నారు. అంటే దానివల్ల కన్యాదాన ఫలితం రాదా అంటే నేను రాదు అని చెప్పను, వస్తుంది. కానీ ఆ సమయంలో చేసిన కన్యాదానానికి వచ్చిన ఫలితం ఇంక దేనికి రాదు.
అవును.
అయితే భగవంతుడి కళ్యాణం, మనకి అన్ని దానాలలోకెల్లా కూడా గొప్ప దానం ఏదంటే మొట్టమొదటిది కన్యాదానం, రెండవది గోదానం. ఈ కన్యాదానము గోదానము ఈ రెండిటికి కూడా ప్రత్యక్ష దానం తప్ప పరోక్షం అన్నది లేదు. గోదానానికి కూడా ప్రత్యక్షం తప్ప పరోక్షం లేదు. ఇప్పుడున్నటువంటి సందర్భాల్లో గోదానం చేయడానికి ఎవరు కూడా ముందుకు రావట్లే. చాలా మంది ఏంటంటే ఒక వెండి గోవుని తీసుకొచ్చో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇవ్వడం అయితే చేస్తున్నారు తప్ప, గోదానం అన్నది ప్రత్యక్షంగా దానం చేయడం వల్ల పితృదేవతలు తరిస్తారు. మనకి కన్యాదానంలో సంకల్పం ఉంటుంది, గంగా వాలుకాభి సప్తరుచి మండల పర్యంతం, యవైహి సూర్యమండల పర్యంతం, మాషే వృషమండల పర్యంతం, వృషలోభి నక్షత్ర మండల పర్యంతం, తిలైహి ధ్రువమండల పర్యంతం. ఇవన్నీ కూడా ఎవరి కోసం చెప్పడం జరిగిందంటే మన పితృదేవతల గురించే. కళ్యాణ మండపం నుంచి ప్రారంభించుకుని యవైహి సూర్యమండల పర్యంతం, యవలు అంటే తెల్ల ఆవాలు, ఆ తెల్ల ఆవాలని కళ్యాణ మండపం నుంచి సూర్యమండలం వరకు ఒక గుట్టగా పోసి ఒక్కొక్క గింజని లెక్క పెడితే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుందో అంతకి రెట్టింపు ఫలితం మనకి కన్యాదానం వల్ల భగవంతుడు ప్రసాదిస్తున్నాడు. ఇంకా మాషే వృషమండల పర్యంతం, మాషములు అంటే మినువులు, ఆ మినువులు తీసుకుని వృషభ మండలం వరకు పోసి ఒక్కొక్క మినపగింజని లెక్క పెడితే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుందో అంతకు ఫలితం, అంతకు రెట్టింపు ఫలితం. అలాగే తిలైహి ధ్రువమండల పర్యంతం, నువ్వులు తీసుకువచ్చి మండపం నుంచి ధ్రువమండలం వరకు పోసి ఒక్కొక్క నువ్వు గింజని లెక్క పెడితే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుందో అంతకు రెట్టింపు ఫలితం కేవలం కన్యాదానం వల్ల మనకి భగవంతుడు ప్రసాదిస్తున్నాడు. మరి కన్యాదానం చేసేటువంటి పరిస్థితి, దాని యొక్క ఫలితం ఎవరికి వెళ్తుందంటే పూర్తిగా పితృదేవతలకే వెళ్తుంది. ఆ పితృదేవతలు తరించి మనకి ప్రధానంగా చెప్పుకునేటువంటి లోకాలు 14 లోకాలు. అందులో ప్రధానంగా 7 లోకాలు: భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకము. ఈ 7 లోకాల్లో ప్రధాన లోకాలు 3: భూలోకం, భువర్లోకం, సువర్లోకం. భూలోకంలో మనం నివసిస్తున్నాం. భువర్లోకానికి వచ్చేటప్పటికి మన పితృదేవతలు సంచరించేటువంటి ప్రదేశం. సువర్లోకం అంటే స్వర్గలోకం, వైకుంఠ ప్రాప్తిని ప్రసాదించేది. ఈ భువర్లోకంలో ఉన్నటువంటి పితృదేవతలు తరించి స్వర్గానికి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే వారికి మధ్యలో ఒక నది తారసపడుతూ ఉంటుంది, వైతరణి నది. మానవుడు చేసినటువంటి తప్పిదాల ద్వారా, యమధర్మరాజు విధించిన శిక్షల ద్వారా మానవుని శరీరంలోంచి బయటపడినటువంటి మలము, మూత్రము, చీము, నెత్తురు ఈ నాలుగు కలిపి ప్రవహించేటువంటి నది వైతరణి. ఈ నదిని దాటితే గాని మోక్ష మార్గం అనేది కలగదు. మరి ఆ నది దాటాలి అంటే దానికి ఫలితం ఎట్లా అంటే గోవునే దానం చేయమంటారు శాస్త్రం. గోవు యొక్క తోకలో నుంచి గోమహాదానం తుభ్యమహం సంప్రతతే ననుమ అని చెప్తూ ఆ గోవు యొక్క తోకలో నుంచి నీరు దార వదిలిపెట్టిస్తాం. ఆ నీరు వెళ్ళి ఆ నదిని చీల్చి వారికి మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తుంది. అలా మోక్ష మార్గాన్ని ప్రసాదించినటువంటి పితృదేవతలు తరించి మోక్షానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు దీవించే మొట్టమొదటి మాట ఏమిటంటే మమ గోత్రాభివృద్ధిరస్తు, మమ వంశాభివృద్ధిరస్తు. అలా దీవించడం వల్ల ఖచ్చితంగా పుత్ర సంతానమే కలుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి తోడు కలవు వెంకటనాయక అన్నారు. కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరయ్యా అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి. ఆయనకి ఏ రకంగా చేసినా ఏ విధంగా పూజించినా టక్కున పలికేటువంటి స్వామి ఎవరంటే ఆయనే. కాబట్టి ఆ కళ్యాణం చేయడం వల్ల ఆ పితృదేవతలు అన్నది తరించి ఖచ్చితంగా వంశాభివృద్ధి కలుగుతుంది అని మనకి ప్రతీతి.
అంతేకాకుండా యజ్ఞయాగాది క్రతువులు
అది కూడా ఉంది. మనకి పూర్వకాలంలో మహారాజులు ఆచరించినటువంటి యాగాలు సప్త మహాయాగాలు ఉన్నాయి. అగ్నిష్టోమ, అతిరాత్ర, ఆప్తోర్యామ, శాంతపన, వాజపేయ, పౌండరీక, అశ్వమేధ, ఇవన్నీ కూడా మహారాజులు ఆచరించిన యాగాలు. ప్రస్తుత కాలంలో ఎవరు కూడా ఆచరించలేనటువంటి పరిస్థితి. సాధారణంగా ఒక గృహప్రవేశానికి పంతులు గారు 2 కేజీలు నెయ్యి రాస్తేనే 1 కేజీ నెయ్యి ఇచ్చి సరిపెట్టండి పంతులు గారు అనేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అలాంటిది అటువంటి యాగాలు శతక్రతు ఫలసిత్యర్థం అంటే మనకి కన్యాదాన సంకల్పంలో చెప్తాం. శతక్రతు, క్రతు అంటే యజ్ఞం, శతం అంటే 100. ఒక 100 యజ్ఞయాగాదులు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకి రెట్టింపు ఫలితం కేవలం కన్యాదానం వల్ల ప్రసాదిస్తున్నాడు భగవంతుడు.
ఒక్క కన్యాదానం
అలాగే అమ్మాయిలు ఉన్న వాళ్ళకి కన్యాదాన ఫలితం ఉంటుంది. మరి అబ్బాయిలు ఉన్న వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు, మరి వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటి దేవతా కళ్యాణం, శివ కళ్యాణము, రుక్మిణీ కళ్యాణము, తులసి కళ్యాణము, శ్రీనివాస కళ్యాణము, రామ కళ్యాణము, ఏ కళ్యాణం చేసినా ఖచ్చితంగా కన్యాదాన ఫలితం 100కి 100 పాళ్ళు చేకూరుతుంది.
కష్టం. ఈ యొక్క ఫలితం వారికి లభిస్తుంది.
అందుకనే నిత్య కళ్యాణం పచ్చతోరణం.
పచ్చతో
ఎక్కడైతే కళ్యాణం జరుగుతుందో ఆ ప్రదేశం అంతా కూడా పచ్చగా ఉంటుంది అనేటువంటిది దీని యొక్క మంత్ర ప్రతీతి. కాబట్టి అవకాశం ఉన్నవారందరూ కూడా లోక కళ్యాణార్థం జరిగే కళ్యాణంలో ఈ రోజున మనం అందరం ఇలా ఉన్నామంటే దానికి కారణం భగవంతుడే. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి, కానీ చెప్పాలంటే మన ఆంధ్ర తెలంగాణలో కొంతవరకు ఆ ఫలితం అన్నది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కొద్దిగా దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలను నిర్వహిస్తున్నారు, కళ్యాణాలు జరుగుతున్నాయి.
కళ్యాణాలు
అందువల్ల మనం అటువంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి చాలా దూరంగా అయితే ఉన్నాం.
దూరంగానే ఉన్నాం.
చాలా చోట్ల జరుగుతున్నాయి, చేస్తున్నారు. కానీ ఏంటంటే జరుగుతోంది అంతవరకే. దాన్ని శ్రద్ధగా చేస్తున్నారా భక్తిగా చేస్తున్నారా అన్నది మాత్రం అది వాళ్ళకే వదిలేయాలి. ఈ రోజున మనం బాగున్నామంటే దానికి కారణం ఖచ్చితంగా భగవంతుడే. కాబట్టి అవకాశం ఉన్న వారందరూ కూడా నా చేతనే కాదు, కళ్యాణం అవకాశం ఉన్న వాళ్ళు కళ్యాణం ఒక్కసారైనా జీవితంలో ఒక్కసారైనా చేసుకుంటే ఆ యొక్క పితృదేవతలు తరించి వారిని జీవించడం మాత్రం ఖచ్చితంగా జరిగి వారి ఫలితాలన్నీ కూడా పొందుతారు. వారి కామ్యాలు, ఇష్టకామ్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి ఖచ్చితంగా.
చాలా అద్భుతంగా చెప్పారు కళ్యాణం గురించి. మీ కళ్యాణాలకు సంబంధించి మీకు బిరుదిచ్చిన ఇది కూడా నాకు తెలుసు, నేను దగ్గరుండి చూశాను.
డాక్టర్ సివి రామన్ అకాడమీ వాళ్ళు మీకు కూడా ఇచ్చారు, ఇద్దరం కలిపే తీసుకున్నాం.
అయితే ఆ విషయంలో చాలా అతి తొందరలో మీరు అనుకున్న ఆ 1008 కళ్యాణాలు పెరుమాళ్ళు మీ చేత చేయించాలి, అతి తొందరలోనే చేయించాలి. 1008తోనే ఆపేయాలని కాకుండా ఇంకా ఎక్కువ చేయించాలి పెరుమాళ్ళని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కళ్యాణాలు ఇన్ని ఆచరించారు. నేను నా భక్తులు, I mean sorry క్షమించాలి, స్వామివారి భక్తులు మన ఈ ఛానల్లో ఉన్న వాళ్ళందరూ, గురుగారు మీ అనుభూతులేంటి స్వామివారితో, ఏ విధంగా స్వామివారు మీరు ఏ విధంగా ఉంటూ ఉంటారు అంటే ఏమైనా పూజ చేసినప్పుడు ఏమైనా మీకు తారసపడ్డం, కల్లో రావడం ఇలాంటివి ఏమైనా జరుగుతాయా అని నన్ను అడుగుతూ ఉంటారు. నాకు కుదిరినప్పుడు ఏవో నేను ఒకటి రెండు చెప్పాను. అలాగే మీరు ఇన్ని కళ్యాణం అంటే కళ్యాణ ప్రియుడు, అలంకార ప్రియుడు, ఒకటి కాదు అన్ని ప్రియుడే, భక్త ప్రియుడు, మనందరికీ ప్రియుడు, అందరి వాడు కదా.
అవును అవును, భక్త ప్రియుడు, అందరి వాడు.
ఇన్ని కళ్యాణాలు చేశారు, ఇన్ని కళ్యాణాలు అంటే ఒక పుణ్యక్షేత్రంలో నిత్యం ఏ విధంగా అయితే కళ్యాణాలు చేస్తారో అంతలా కాకపోయినా అంత శ్రద్ధతో మీరు ఇన్ని కళ్యాణాలు చేయించడం అంటే మామూలు మాటలు అయితే కాదు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇన్ని కళ్యాణాలు చేసినప్పుడు పెరుమాళ్ళు ఏదో విధంగా మీకు ఏమైనా అనుభూతి, ఆయనకి మీకు ఏమైనా అనుభూతి కలిగిందా? ఆయన మీకు ఏమైనా పోనీ అంటే ఉన్న ఉదాహరణ చెప్పాలంటే ఒక కల్లోకి రావడము, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదో విధంగా మీకు అనుభూతులు ఏమైనా ఉన్నాయా?
అనుభూతులు చెప్పలేనన్నాయి. అందులో ఈ రోజు
ఒక్కటి రెండు పంచుకుంటే మాకు
వరకు స్వామివారికి ఇన్ని కళ్యాణాలు చేశాను అంటే గొప్పని చెప్పుకోను, ఆయన చేయించుకుంటున్నాడు కాబట్టి నేను చేయిస్తున్నాను అంతే.
ఇది వాస్తవం.
అయితే స్వామివారిని కారులో ఎక్కించుకుని ఎక్కడికైతే వెళ్తున్నానో అంత దూరం ప్రయాణం చేసినంతసేపు మంచినీళ్ళు కానీ ఏవి కూడా పుచ్చుకోను. ఆయన నాకేంటంటే స్వామిని ఎక్కడైతే ఎక్కించుకున్నానో మళ్ళీ ఆయన స్థానానికి, ఆయన గమ్యస్థానాన్ని చేర్చే వరకు కూడా నేను ఎక్కడ ఆగను. ఎందుకంటే మార్గ మధ్యలో చాలా రకరకాల మైళ్ళు ఉంటాయి, ఋతుక్రమం ఉన్నటువంటి వాళ్ళు తిరుగుతూ ఉంటారు.
మైలు అవి ఉంటాయి.
అలాంటి ఇబ్బందులు ఏవి కలగకుండా స్వామిని తీసుకువెళ్ళి అక్కడ వేంచేపు చేయాలని ఆలోచన. అయితే ఈ రోజు వరకు నేను స్వామివారిని 2 రథాలు మార్చాను, 2 కార్లు మార్చాను. ఆయన నిజంగా అనుగ్రహం. ఈ రోజు వరకు నాకు బండి ఆగడం కానీ, అయితే ఏదైనా ఇబ్బంది కలగడం కానీ, లేకపోతే ఒక కారుని ఆఫ్ చేసినటువంటి అంటే బోర్డర్ సెక్యూరిటీ వాళ్ళ ద్వారా కారుని ఆపడం కానీ ఎప్పుడు కూడా జరగలేదు. అలాగే ఇంకా చెప్పాలంటే నాకు మొట్టమొదటిది పుత్ర సంతానం 2013లో జరిగింది. అప్పుడు శరణ్య వెంకటేశ్వర స్వామి వారి పైడా కాలేజీ ఆయన అనుగ్రహంతో శరణ్య అనేటువంటి పేరు కలుపుకుని ఆ అబ్బాయికి పెట్టడం జరిగింది. శ్రీ శరణ్య శేష హైవదన్ అని అబ్బాయికి పెట్టాను. 2013 నుంచి 2022 వరకు నాకు సంతానం లేదు, ఇంకా కలగరు అని ఆగిపోయా. కానీ భగవంతుడి అనుగ్రహం వల్ల స్వామివారు 2021 అక్టోబర్లో నా దగ్గరికి రావడం జరిగింది. 2022 సెప్టెంబర్ 17వ తారీఖున నాకు పుత్ర సంతానం కలిగింది. అసలు మా యొక్క ములుగువారి వంశంలో అంటే నాతోనే ఆఖరు అనుకున్నాను. అలాంటిది భగవంతుడి ద్వారా ఒక పుత్ర సంతానం కలిగింది. అయితే ఎవరికైనా చిన్న స్వార్థం ఉంటుంది అమ్మాయి పుట్టాలి అని, కానీ అనుకోకుండా మరలా నాకు పుత్ర సంతానం కలిగింది. ఆ ఆనందంతో స్వామి నా దగ్గరికి వచ్చే సంవత్సరం తిరగకుండానే ఆ సంతానం కలగడంతో చాలా ఆనందభరితుడయ్యి వాడికి శ్రీవల్లభ శేష అనిర్వదన అనేటువంటి నామకరణం చేశాను.
అద్భుతంగా ఉంది.
అంటే నా జీవితంలో జరిగిన, అంటే స్వామివారు వచ్చిన తర్వాత జరిగినటువంటి ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం అది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ మనకి సమయం సందర్భం కూడా ఉండాలి కాబట్టి ఇంకా మరొకసారి ఈ యొక్క
చాలా సంతోషం. అంటే వాస్తవానికి ఎప్పుడు హైదరాబాదు ఎక్కువ కళ్యాణాలు తిరుగుతూ ఉండే మీరు వెళ్తున్నారా?
ఈ రోజు బయలుదేరి హైదరాబాద్ వెళ్తున్నా. సుమారుగా ఒక 11 కళ్యాణాల వరకు హైదరాబాద్లో ఉన్నాయి ఇప్పుడు.
చాలా సంతోషమైన వార్త. సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
స్వామి సంకల్పం అది.
పరమేశ్వరుడు. మరుసటిసారి ఇంకోసారి నాకు సమయం ఇచ్చినప్పుడు ఇంకా కొన్ని విషయాలు మనం ఇద్దరం చర్చించుకుని సంభాషించుకోవాలి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
అదేవిధంగా భక్తులకి మనం తెలియని చాలా విషయాలు తెలియజేయాలి అనేది ఒక చిన్న సంకల్పం.
చేయాలి తప్పకుండా
మరుసటిసారి మనం కూర్చున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇంకా ఇంకా మంచి మంచి విషయాలు మాట్లాడదాం.
తప్పకుండా. ఈ కళ్యాణం వల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం కొంతవరకు చెప్పుకున్నాం, ఇంకా చాలా ఉన్నాయి.
మిగిలిన చెప్పుకుందాం.
తప్పకుండా తెలియజేస్తాం, చేద్దాం తప్పకుండా.
అయితే పార్ట్ 2 చేద్దాం ఖచ్చితంగా. సరే, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
Srivaridasudu.